అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ముఖ్యంగా ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణ కోసం భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందో అప్పటి నుంచి కూడా మాల మాదిగల మధ్య కొంచెం దూరం అయితే ఏర్పడటం జరిగింది. రీసెంట్గా ఎవరైతే మందా ఏలియా, గుర్తుపెట్టుకోండి మందా కృష్ణ కాదు, ఆయన పేరు మందా ఏలియా. ఈ ఏలియా 30 సంవత్సరాలు పట్టించి చాలా కష్టపడి, ఏంటి 30 సంవత్సరాలు పట్టించి చాలా కష్టపడి ఉద్యమం చేసి ఇదిగో రిజర్వేషను, ఇదిగో వర్గీకరణ అని చెప్పేసి చెప్తున్నాడు. నాకు తెలియగడుతాను, ఈ వర్గీకరణ అసలు అవుతుందో అవుతుందో పక్కన పెడితే మాలల్ని రెచ్చగొట్టే విధంగా ఆడెవడో సన్నాసి ఏడో తరగతి కూడా పాస్ అవ్వలేదు, నర్సయ్య ఏదో పేరు వాడు మాలలు రెచ్చగొట్టే విధంగా ఆవిడ చేత పాటలు పాడేస్తున్నారు. ఏడో తరగతి పాస్ అవ్వలేదు. ఈ మందాయలు ఏమో 10th class pass అవ్వలేదు. వీళ్ళు వర్గీకరణ కోసం, అంబేద్కర్ కోసం వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళు ఇంట్లో కూర్చున్న మాలల్ని మీకు దమ్ముంటే రోడ్డు ఎక్కండి, మాలలు ఎంతే ఉన్నారు, పిడిగుడు కూడా లేరని చెప్పేసి అన్నాడు. అనే విధంగా కామెంట్ చేశాడు. చేసిన తర్వాత ఏదైతే మాలల సింహగర్జన హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన యొక్క సభకి మాలలందరూ అక్కడ ఆంధ్ర తెలంగాణ నుంచి లక్షల సంఖ్యలో హాజరయ్యి ఏంటి ఊరిని వర్షం పడుతున్నా కూడా లెక్క చేయకుండా ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేశారు. ఈ మీటింగ్ ఎప్పుడైతే విజయవంతమైందో వెంటనే మళ్ళీ మంద ఏలియా మీడియా దగ్గరికి వచ్చేసి మాలలో కాంగ్రెస్ కొమ్ము కాతున్నారు, కాంగ్రెసే సపోర్ట్ చేస్తుంది, 59 కులాలు, 59 కులాల్లో 58 కులాలు వర్గీకరణకి అనుకూలంగా ఉన్నాయి, ఒక మాలలే అనుకూలంగా లేరని చెప్పేసి ఈయన పాయింట్ ఆఫ్లో ఈయన చెప్తున్నాడు. అసలు ఈయనకి జ్ఞానం ఉండాలి, ఫస్ట్ తెలివి ఉండాలి. భారత రాజ్యాంగం ద్వారా వర్గీకరణ జరిగితే దాన్ని మేము ఆమోదిస్తాం, ఎవరైనా ఆమోదించవలసిందే. కానీ నా వెనకాల బీజేపీ ఉంది, టీడీపీ ఉంది, వాళ్ళ మద్దతు ఇచ్చారు, వీళ్ళ మద్దతు ఇచ్చారు, నేను వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాను, వీళ్ళది ఇంకోటి ఏదో పట్టుకున్నాను అని చెప్పేసి అంటే ఎలా అది? అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ నీకు కావాలి, కానీ భారత రాజ్యాంగం ద్వారా తీర్పు నీకు వద్దు. ఇప్పుడు వర్గీకరణ అంశం అమలు జరగాలంటే అది ఏం జరగాలి? సవరణ జరగాలి, రాజ్యాంగ సవరణ జరగాలి కదా ఆ చట్ట ప్రకారంగానే. అది కూడా తెలియదేం మరి. సరే, నువ్వు ఒకసారి పక్కనుండు, నువ్వు నీ ఉనికిని చాటుకోవడానికి అంటే నీ స్వలాభాల కోసం ఈ 30 సంవత్సరాల బట్టి నుంచి జాతిని వాడుకున్నావు అనే విషయం ఇప్పుడిప్పుడే చాలామంది తెలిసింది. అది ఎందుకంటే వర్గీకరణ అయిపోయినా కూడా నీకు మళ్ళీ నీ స్వలాభాలు పనిచేయవు కాబట్టి వర్గీకరణ జరగనివ్వు, ఏదో అలా యాక్ట్ చేస్తాం అంతే. అయితే నీ చెంచగాళ్ళు చాలామంది ఈ మధ్యన ఆ ఫేస్బుక్లో ఒకడు ఎవడో నరసయ్య వాడిని తీసుకొచ్చి మాలను రెచ్చగొట్టే విధంగా పాటలు పెడితే దాన్ని తెలివి తక్కువ వెధవలు షేర్ చేయడం, మాలను రెచ్చగొట్టడం, మాలను నోరిపితే మూలకొచ్చిన మళ్ళీ ఆడటం, ఎందుకురా గెలుగుతారు?
నేను మళ్ళీ చెప్తున్నా చూడు, మాలలంటే మనువాదులు కాదు, మల్లయోధులు, ఈ దేశానికి మూలవాసులు. అర్థం చేసుకుంటారా? ఇంకొకడు టిక్టాక్లోనే నీతి కబుర్లు చెప్తాడు. నీతి కబుర్లు ఎలాగంటే అంబేద్కర్ వారసులు ఎలా ఉండాలంట, అలా ఉండాలంట, బూతులు మాట్లాడకూడదంట, డిగ్నిఫైడ్గా ఉండాలంట. డిగ్నిఫైడ్గా ఎవరు ఉండరు? అంబేద్కర్ వారసులు డిగ్నిఫైడ్గా ఉంటారు, ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళు. మీకులాగా డిగ్రీ చదివిన తర్వాత ఇంటర్మీడియట్, 10th అయిపోయిన తర్వాత డాక్టరేట్ తీసుకోవడం మాలల వల్ల అవ్వదు, అది మీకే సాధ్యం. ఎందుకంటే చదివితే కదా దాని విలువ ఏంటో తెలిసింది. ఇది ఎందుకంటానంటే టిక్టాక్లో సోదరుడు మొన్నదాకా మాతో కలిసి ఉండేవాడు, వాడు ఈ రోజుని ఆ మాలలంటే ఎలా ఉండాలి, అంబేద్కర్ వారసులు అంటే డిగ్నిఫైడ్. అంబేద్కర్ వారసులు ఎప్పుడు డిగ్నిఫైడ్గా ఉంటారు. కొంతమంది ఉంటారు చిల్లరగాళ్ళు, వాళ్ళకి అవగాహన లేదు, వాళ్ళు చిల్లరగాళ్ళు, అవగాహన లేదు, వాళ్ళకి నీకు పెద్ద తేడా లేదు. నువ్వు అంతే కదా, నువ్వు చిల్లరగాడివే. అరే గతంలోనూ నువ్వు అంబేద్కర్ కూడా వెనకలేసుకుని ఏ విధంగా దుర్భాషలాడావు, అవి ఒకసారి ప్లే చేయమంటావా? ఇప్పుడు అన్నం తినేసి ముద్ద లోపలికి వెళ్ళిపోద్ది కదా, మర్చిపోయి రాకు నువ్వు, అన్నీ ఉంటాయి డేటా. అప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడినప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర మాట్లాడాలి, అర్థమైందా? బచ్చాగాడు బచ్చాగాడు ఉండు, మళ్ళీ చెప్తున్నా చూడు, పిల్ల బచ్చాగాడు పిల్ల బచ్చాగాడు లేకుండు. అంబేద్కర్ కోసం మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర మాట్లాడు, అర్థమైందా? ఫస్ట్ నువ్వు నీతిగా ఏడు, నువ్వు ఫస్ట్ నువ్వు నీతిగా ఉండు, నువ్వు నీతిగా ఉండి నీతి కబుర్లు చెప్పు. నువ్వు నీ దగ్గర నీతి లేదు, అప్పుడే బహుజనవాదం అంటావు, మళ్ళీ అప్పుడే జయ అంబేద్కర్ అంటావు, అప్పుడే మళ్ళీ జై బుద్ధ అంటావు, అప్పుడే మళ్ళీ సినిమా పాటలు డ్యాన్స్ చేస్తావు. ఇదా నిలకడగా నువ్వు ఉండరా ఫస్ట్, నీతి కబుర్లు చెప్తే కానీ కెలుక్కోగలగా, కెలుక్కుంటే బాగుండదు, అర్థమైందా? ఇప్పుడు ప్రతి విషయానికి మాల మాలోడు ఇలా చేశాడు, మాలోడు అలా చేశాడు, మాలోడు అంటే తట్టుకోలేరు మీరా, మీ వల్ల అవదు. అందుకే చదువుకోమని చెప్పారు అంబేద్కర్, చదువుకోండి. ఇప్పుడు 30 సంవత్సరాల పాటు ఉద్యమం చేశాడు మంద ఏలియా, మిమ్మల్ని ఎప్పుడైనా చదువుకోమని చెప్పాడా? చెప్పడు. చదువుకుంటే జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది, అన్నీ తెలిసిపోతాయి, చెప్పడు. అది ఈ వర్గీకరణ అంశం అనేది చట్ట ప్రకారంగా, భారత రాజ్యాంగ ప్రకారంగా కులగణన జనగణన చేసిన తర్వాత ఓకే, అప్పుడు చూద్దాం. అంత ఎందుకు, ఇప్పుడు పంజాబ్లోనూ 15% రిజర్వేషన్ ఉన్నది, వాళ్ళు పోరాడి ఇంకో 10% పెంచుకున్నారు, 25% రిజర్వేషన్ అనిపిస్తున్నారు అక్కడ. అది తెలుసా తెలీదా మరి మీకు? తెలుసుకోవాలండి అన్నీ. ఏదో కళ్ళతలు పెట్టుకుని ఇంత మీసాలు పెంచేసి మేము పెద్ద నీతిగాళ్ళు పోటుగాళ్ళు అంటే కుదరదు. అలాగే తమిళనాడు చూడండి, అక్కడ 15, ఇంకో 3% ఎక్స్ట్రా రిజర్వేషన్ వాళ్ళకి, ఆ 3% కూడా మాదిగ సోదరులకి కేటాయించడం జరిగింది. ఇలాంటివి తెలియవు మరి ఇంకేంట్రా, ఎప్పుడు చూసినా కూడా మాలలు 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 ఆడెవడో పాటలు పాడటం, మీరు దాన్ని ఊరేగటం, కొంచెం మారండిరా, కెలుక్కోకండి. ఇంకో విషయం ఏంటంటే ఈ నెల డిసెంబర్ 15వ తేదీన గుంటూరులో జరగబోయే మాలల సింహ గర్జన కొంచెం వెయిట్ చేయండి. మాలలు గర్జించడానికి రెడీగా ఉన్నారు.
జై మాల అనే మాట రాష్ట్రంలో కాదు ఢిల్లీకి వినపడేలాగా మాలలు గర్జించున్నారు. మీరు ఏమైపోతారో ఆలోచించుకుంటేనే. <laughs> కాబట్టి చదువుకోండిరా, జ్ఞానంతో మాట్లాడండి. వీడియోలు పెట్టినా కూడా నేను నీతి కబుర్లు చెప్పడం సరికాదు. మనం నీతిగా ఉన్నప్పుడు నీతి కబుర్లు చెప్పాలి. ఎనీవే, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్, నమో బుద్ధాయ.